స్వతంత్రానంతర కాలంలో అతిపెద్ద రాజకీయ రాజ్యాంగ సంస్కరణ బిల్లుగా చెప్తున్నటువంటి 130 రాజ్యాంగ సవరణ, అంటే 30 రోజుల్లో అరెస్ట్ అయిన తర్వాత 30 రోజుల్లో బెయిల్ రాకపోతే కనుక నేరం నిరూపణ అయినా లేకపోయినా ఉన్నత పదవుల్లో ఉండేటటువంటి రాజకీయంగా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రుల్ని ఆటోమేటిక్గానే పదవుల నుంచి దింపేసేటటువంటి రాజ్యాంగ సవరణ బిల్లు రాజకీయ ప్రకంపనలు రేకెత్తిస్తూ ఉంది. దీని మీద రాజకీయ పార్టీలు తీవ్రమైనటువంటి విభేదాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎన్డీఏ కూటమిలో పార్టీలన్నీ ఈ బిల్లుని సపోర్ట్ చేస్తుంటే ప్రతిపక్షాలన్నీ ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఇది రాజకీయంగా ఎప్పుడు ఉండేటటువంటిది. ఒక బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత ప్రభుత్వ విధానాన్ని, ప్రభుత్వ నిర్ణయాల్ని వ్యతిరేకించేటటువంటి విపక్షాలన్నీ దానికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా అభిప్రాయం వ్యక్తం చేయడము, ఎట్టి పరిస్థితుల్లోని దాన్ని ప్రతిఘటించడానికి ప్రయత్నించడం అనేది సహజమైనటువంటి పరిణామమే. దానికి దుర్వినియోగం చేస్తుంది కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అంటూ విపక్షాలు చెబుతూ వస్తుంటాయి. ఇది సర్వసాధారణమైనటువంటి సహజమైనటువంటి విషయం. అయితే మేధావి వర్గాలు, ఇంటలెక్చువల్స్ మాత్రము ఈ బిల్లులో ఉండేటటువంటి లోపాలు, బిల్లులో ఉండేటటువంటి పాజిటివ్ అంశాలని దృష్టిలో పెట్టుకుంటూ ఒక న్యూట్రల్ ఇండిపెండెంట్ ఒపీనియన్ని వ్యక్తం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సాధారణంగా దీనివల్ల వచ్చేటటువంటి పలానా పలానా మంచి చేకూరుతుంది, పలానా పలానా చెడ్డ చేకూరుతుంది అంటూ విభిన్నమైనటువంటి అంశాల ప్రాతిపదిక మీద ఈ బిల్లు అవసరం ఏంటి అనే విషయాల్లోని, లేదంటే ఇది అనవసరమైనటువంటి బిల్లు అనేటటువంటి విషయంలోని లాజికల్ కంక్లూజన్ తోటి మేధావి వర్గాలు అంటే ఇంటలెక్చువల్స్ ఒపీనియన్స్ వ్యక్తం చేస్తూ ఉంటారు. మెజారిటీ ఒపీనియను ఈ సంస్కరణ అవసరమా లేదా అనే దాన్ని తేల్చి చెప్తూ ఉంటుంది. అయితే రాజకీయ పార్టీలు ఏ రకంగా అయితే విడిపోయి తలా తోక లేనటువంటి తలో మాట చెప్తున్నాయో, ఇది 30 days bill మీద, ఇది 30 రోజుల బిల్లు అని అనుకోవచ్చు మనం. ఈ 30 days bill మీద తలో మాట చెప్తున్నారు ఇంటలెక్చువల్స్ కూడా. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సోషల్ మీడియాలోని, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని ఒపీనియన్ మేకర్స్గా, ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఇద్దరు కనిపిస్తూ ఉంటారు మనకి. ఒకరు జయప్రకాష్ నారాయణ, మాజీ బ్యూరోక్రాటు, లోక్సత్తా వ్యవస్థాపకుడు, అనేక సంస్కరణలు అంటే జాతీయంగా వచ్చినటువంటి సమాచార హక్కు చట్టం కావచ్చు, తర్వాత ఎన్నికల సంస్కరణలు, ముఖ్యంగా నేర చరిత్రల జాబితా బయట పెట్టాలి, ఎన్నికలకు ముందే వాళ్ళ అఫిడవిట్లోనే నేర చరిత్రలు పలానా పలానా నేరాలు తనపైన నమోదై ఉన్నాయని ఎన్నికల్లో పోటీ చేసే ముందే వెల్లడించాలి అనేటటువంటి విషయంలో కానీ ఒక పోరాటం చేసి తద్వారా ఒక రకంగా చెప్పాలంటే సమాజంలో ఒక మేజర్ ఇన్ఫ్లుయెన్సర్గా, తర్వాత ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తిగా, యువతరానికి ఒక మార్గదర్శకుడిగా, అదే సమయంలో ఆయన చరిత్ర చూసినా ఒక బ్యూరోక్రాట్గానే కాకుండా ఎమ్మెల్యేగా పనిచేయడము, రాజ్యాంగ రాజకీయపరమైనటువంటి అంశాలపై విశేషమైనటువంటి నైపుణ్యం ఉండడం అనేది జయప్రకాష్ నారాయణకి ఒక బ్రాండ్. ఆయన గతంలో యూపీఏతో అంటే ప్రత్యేకించి సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ఇలాంటి వాళ్ళతోటి కలిసి పనిచేశారు, అనేక సలహాలు ఇచ్చారు. అప్పటి ప్రభుత్వంలో కూడా అనేక బిల్లులు రావడానికి వెనక కృషి చేసినటువంటి పాత్ర జయప్రకాష్ నారాయణకు ఉంది. ఇంకోవైపు మనకి తెలుగులో కనిపించేటటువంటి మరో మేధావి prof nageswar. Professor nageswar కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒపీనియన్ గడిచిన 25 సంవత్సరాలుగా ఒపీనియన్స్ చెప్తూ వివిధ అంశాలపైన ప్రజలను చైతన్యపరచడం, అవగాహన కలిగించడం, ఇష్యూస్ మీద అవగాహన కలిగించడం అనేది ఆయన యొక్క పాత్రగా ఉంటూ వస్తుంది. కానీ ఇప్పుడు ఈ 30 రోజులు 30 days bill పైన తలో మాట వీళ్ళిద్దరూ పరస్పర భిన్నమైనటువంటి వైఖరులు తీసుకుంటూ ఆ బిల్లుని విభేదించడం అనేది కనిపిస్తుంది. ఒకరు స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తున్నారు జయప్రకాష్ నారాయణ. దానికి కారణాలు కూడా ఆయన చాలా సమర్థవంతంగా చెప్తున్నారు. మరోవైపు దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ప్రొఫెసర్ నాగేశ్వర్. దానికి లాజికల్ కారణాలు చెప్పడంలో మాత్రం కొంతవరకు వైఫల్యం చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ముందుగా రాజకీయంగా ఈ బిల్లు ప్రవేశపెట్టడం అనేది సమాఖ్య వ్యవస్థకి, రాష్ట్రాల హక్కులకి నష్టదాయకము అంటూ పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టిన సందర్భంగానే విపక్షాలన్నీ తీవ్రంగా వ్యతిరేకించాయి. ప్రతిపక్షాల్లో అధికారంలో ఉంటే కనుక ప్రతిపక్షాలని కుట్ర చేయడానికి ఈ బిల్లు ఉపయోగపడుతుందంటూ చాలా తీవ్రంగానే విభేదించాయి. అంతేకాకుండా amit shah అనే గతంలో గుజరాత్లో హోంమంత్రిగా ఉన్నప్పుడు అరెస్ట్ అయ్యాడు, అది దృష్టిలో పెట్టుకోలేదు ఈ బిల్లు రూపొందించినప్పుడు అంటూ విమర్శలు చేశారు. అప్పుడు amit shah కూడా 30 రోజుల లోపు కాదు, నేను అరెస్ట్ అయ్యి ఛార్జ్షీట్ నమోదు చేయగానే నేను పదవికే రాజీనామా చేసి మళ్ళీ కేసు క్లియర్ అయ్యే వరకు కూడా ఏ రకమైన రాజ్యాంగ బాధ్యతలు తీసుకోలేదు. ఇది నైతిక విలువలు పెంపొందించడానికి, రాజకీయ జవాబుదారీతనం పెంచడానికి, రాజకీయాల్లో నైతిక విలువలు పెంచడానికి ఈ బిల్లును ప్రవేశపెడుతున్నాము, ఈ విలువలు ఎలా తగ్గుతున్నాయో చూస్తున్నారు కదా అంటూ కేంద్ర ప్రభుత్వం వాదిస్తుంది. రాజకీయ విలువలు పెంపొందించడానికి, రాజకీయంగా అధికారంలో ఉన్న వాళ్ళకి జవాబుదారీతనం పెంచడానికే ఈ బిల్లును ప్రవేశపెడుతున్నామంటూ చెప్తోంది కేంద్ర ప్రభుత్వం. ఇంకోవైపు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ముఖ్యమంత్రులు, మంత్రుల మీద కక్ష సాధింపు చర్యలకి దీన్ని వాడుతారు అంటూ ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఇక జయప్రకాష్ నారాయణ ఈ బిల్లుని చాలా స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు. దాన్ని అంతే సమయంలో ఆయన విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల్ని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అది ఎలా చేస్తున్నారంటే, ఆయన జేపీ తన అభిప్రాయాన్ని వివిధ మీడియా వర్గాల దగ్గర వ్యక్తం చేస్తూ ఏదో రకంగా ఏదో స్థాయిలో రాజకీయ జవాబుదారితనం అనేటటువంటిది లేకపోతే కనుక అరాచకత్వం ప్రబలిపోతుంది. ప్రత్యేకించి స్వాతంత్రానంతర కాలంలో తొలి దశలో కొంత నైతిక విలువలు, పాటిస్తూ వచ్చేవారు నాయకులు. కానీ ఇటీవల కాలంలో చూస్తే కనుక నేరమయమైనటువంటి చరిత్ర, 1/3 లోక్సభ, రాజ్యసభ శాసనసభ్యులు అంటే చట్టసభల సభ్యులు 1/3 మంది మీద కేసులు ఉన్నాయి. అయినా వాటిలో అంటే 1/3 మంది మీద కేసులు ఉన్నా కొన్ని రాజకీయ కేసులు ఉంటాయి. ఎందుకంటే పొలిటికల్గా ఉద్యమాలు చేసినప్పుడు, రైలు రోకోలు, రాస్తా రోకోలు చేసినప్పుడు, అంటే ఆందోళన తీవ్రంగా చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో క్రిమినల్ కేసులు కూడా పెడతారు. అలాంటి కేసులు తీసేసినా పక్కాగా క్రిమినల్ అంటే హత్యలు, మానభంగాలు, లేదంటే దోపిడీలు, ఇలాంటి రకరకాల కోణాల్లో ఉండేటటువంటి కేసులు 10-15% వరకు ఉంటాయి. 10-15% మంది మీద వాళ్ళంతా రేపొద్దున మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అయితే ఏ రకంగా వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళు ఇంకా పదవుల్లో కొనసాగించాలి అనేటటువంటి ఒక ప్రశ్న. గతంలో విలువలు ఎలా ఉండేవి? గతంలో నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్టీసీ బస్సులకు సంబంధించి జాతీయకరణ మీద హైకోర్టు చిన్న వ్యాఖ్య కామెంట్ చేస్తూ దీంట్లో ఏకపక్షంగా ఉందన్నందుకే నైతిక విలువ పాటిస్తూ రాజీనామా చేశారు. అంతటి విలువలు, నైతిక విలువలు రాజకీయాల్లో ఉంటాయి. ఇప్పుడు నేరాలకు పాల్పడి 5 సంవత్సరాలకు మించిన శిక్ష పడేటటువంటి క్రైమ్స్ అంటే తీవ్రమైనటువంటి అభియోగాలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళకి వాళ్ళని ఒక 30 రోజులు వరకు వదిలేసినా 30 రోజుల తర్వాత కూడా వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి జైలు నుంచే ఆర్డర్స్ జారీ చేస్తామంటే ఇది ఎంతమేరకు సమంజసము? అందులోనే ఆ రాష్ట్రానికి అధిపతిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రాష్ట్రంలో జైల్లో ఉంటే కనుక ఆ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగము, జైలు శాఖ కూడా ఆ ముఖ్యమంత్రి అధీనంలోకి వస్తుంది. అటువంటప్పుడు ఇది సమంజసమా? పరిపాలనా వ్యవహారాల్ని జైల్లో నుంచి నిర్వహించడం న్యాయం కాదు, సమంజసం కాదు. అందులోని స్వచ్ఛంగా బయటపడాలి రాజకీయ నాయకుడు అనేటటువంటి కోణంతో జయప్రకాష్ నారాయణ సపోర్ట్ చేస్తున్నారు ఈ బిల్లుని. ఖచ్చితంగా ఇటువంటి బిల్లులు రావాలి అంటున్నారు. విపక్షాలు చేస్తున్న విమర్శలను ఆయన తిప్పికొడుతున్నారు. ఇప్పుడు కేవలం ఒక సంస్కరణ వచ్చినప్పుడు దానిని తమపైనే ఉద్దేశించి పెడుతున్నారు అంటూ ఆ అపోహలు, సందేహాలు అనేటటువంటివి లాజికల్ కాదు. ఎందుకంటే న్యాయపరమైనటువంటి ప్రక్రియలో ఎలాగూ పోతాయి కేసులు, ఉంటే ఉంటాయి, లేకపోతే పోతాయి. కానీ ముందుగానే అసలు ఒక రాజకీయ సంస్కరణ అంటే జవాబుదారీతనం పెంచే సంస్కరణకే వీళ్ళు వ్యతిరేకించడం అనేది అడ్డుపడినట్లుగా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి, తమ మీద, తమ ప్రభుత్వాల మీద కక్ష సాధింపుకు వాడతారని. రేపొద్దున మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎలాంటి బిల్లు ప్రవేశపెడితే కనుక బీజేపీ మళ్ళీ తమ ముఖ్యమంత్రుల మీద, మంత్రుల మీద కక్షపూరితంగా వాడడానికి ఈ బిల్లు పెడుతున్నారంటారు. దీనికి ఎండ్ ఎక్కడ అంటే ముగింపు ఎక్కడ? అందువల్ల ఏదో దశలో ఎక్కడో చోట ఒక అడుగు పడాలి ముందుకి. జవాబుదారీతనానికి సంబంధించి ఒక సంస్కరణగా ఈ బిల్లు రావాల్సి ఉంది. లేదంటే కనుక రాజకీయాల్లో ముఖ్యమంత్రులు మంత్రులు అయ్యేవాళ్ళు ఎప్పటికీ తాము బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు, పదవుల్లోనే ఉంటాము, ఎంత పెద్ద నేరం అభియోగం వచ్చినా తాము పదవుల్లోనే ఉంటాము అనేటటువంటి ఒక జవాబుదారీతనం లేని రాహిత్యానికి, జవాబుదారీ రాహిత్యానికి అలవాటు పడిపోతారు. అందువల్ల ఖచ్చితంగా దీనికి ఒక బిల్లు, ఈ బిల్లు అనేటటువంటిది ఒక ముందడుగు, ముందుకు వెళ్ళాలి. లోపాలు ఏమైనా ఉంటే తర్వాత సవరించుకోవాలి తప్ప బిల్లు రావడం అనేది ఆహ్వానించదగింది అంటూ జయప్రకాష్ నారాయణ చెప్తున్నారు. ఈ కుతర్కము అంటే ఇల్లెజిటిమేట్ లాజిక్, అంటే ఈ బిల్లు వల్ల కేవలం ప్రతిపక్షాల మీదే కేసులు పెడతారు, ప్రతిపక్ష ముఖ్యమంత్రులు దిగిపోతారు, ప్రతిపక్ష ముఖ్యమంత్రుల్ని కేసులు ఇరికిస్తారు అనేటటువంటిది ఇల్లెజిటిమేట్ అంటే కుతర్కం, అంటే ఇల్లెజిటిమేట్ లాజిక్ అంటూ జేపీ కుండ బద్దలు కొట్టినట్టుగా ఈ బిల్లుకి సపోర్ట్ చేస్తున్నారు. మరోవైపు ప్రొఫెసర్ నాగేశ్వర్ వాదన చూస్తే కనుక ఈడీ, సిబిఐ అనేటటువంటి వాటిని చాలా దుర్వినియోగం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ అధికారంలో ఉంది, ఎన్డీఏ, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ నేతృత్వంలోని సిబిఐ, ఈడీ పనిచేస్తాయి. కానీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాలు లేదంటే ప్రాంతీయ పార్టీల నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ముఖ్యమంత్రుల మీద ఈ అస్త్రాన్ని ప్రయోగించి సిబిఐ, ఈడీ కేసులు పెట్టడం ద్వారా వాళ్ళని జైలు పాలు చేస్తారు. ఆ పార్టీల్ని, ఆ ప్రభుత్వాల్ని అస్థిరపరిచేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ బిల్లుని ఎట్టి పరిస్థితుల్లోని ముందుకు వెళ్ళకూడదు. ఇది పొలిటికల్ కాన్స్పిరసీ అంటే రాజకీయ కుట్ర. అందువల్ల దీనిని తీవ్రంగానే వ్యతిరేకించాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కేవలం ఇంటెన్షన్ అంటే మాలిషియస్ ఇంటెన్షన్ అంటే దురుద్దేశపూరితమైనటువంటి ఉద్దేశంతో తీసుకొస్తున్నది తప్ప దీంట్లో స్వచ్ఛమైనటువంటి రాజకీయం కానీ స్వచ్ఛమైనటువంటి సంస్కరణ కానీ కనిపించడం లేదు అనే దశలో ప్రొఫెసర్ నాగేశ్వర్ వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగానే అయితే ఒకటి ఏదైనా సరే ఒక కత్తి ఉంది అంటే దానిని కూరగాయలు తరుక్కోవడానికి వినియోగించవచ్చు, లేదంటే హత్యలు చేయడానికి వినియోగించవచ్చు. కత్తి అనేది ఒక పానిమట్టు, వాళ్ళే వాడే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది తప్ప అసలు ఇన్స్ట్రుమెంటే లేకుండా ఉంటే కనుక రెస్పాన్సిబిలిటీ కానీ ట్రాన్స్పరెన్సీ కానీ ఎలా వస్తుంది అనే ప్రశ్న కూడా ఉంది. అందువల్ల దీనిని ముందుకు తీసుకెళ్ళడానికే కేంద్ర ప్రభుత్వము ఆ కమిటీ అయి ఉన్నట్టుగానే ఇప్పటి వరకు అంచనాలు అందుతున్నాయి. అందుకే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రెఫర్ చేశారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా మెజార్టీ సభ్యులు ఎన్డీఏ కూటమికి సంబంధించి లోక్సభ, రాజ్యసభ నుంచి వాళ్ళ సంఖ్యను అనుసరించి ఎక్కువ మంది ఉంటారు. విపక్షాల సంఖ్య తక్కువగానే ఉంటుంది కనుక జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా ఓటింగ్ జరిగిన, చర్చలు జరిగి ఓటింగ్ జరిగిన ఆ జేపీసీ కూడా బిల్లును ఆమోదిస్తుంది, బిల్లును ప్రవేశపెట్టడానికి అనుకూలంగానే ఇస్తుంది తీర్పు. అది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం తీసుకుని రాజ్యసభ, లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల జేపీసీ అనేటటువంటిది ఒక చర్చకు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేయడానికి, దాంతో ఒక ఫైల్ అంటే ఒక నోట్ తయారు చేయడానికి వాళ్ళ యొక్క నివేదిక, వాళ్ళు కనిపెట్టినటువంటి ఫైండింగ్స్ తోటి ఒక రిపోర్ట్ తయారు చేసి పార్లమెంట్కి సబ్మిట్ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప బిల్లుని ముందుకు తీసుకెళ్లాలా లేదా, ఆమోదించాలా లేదా అనేది మాత్రం కేంద్ర ప్రభుత్వం మీద, ఎన్డీఏ కూటమి మీద ఆధారపడి ఉంటుంది. ఆ మేరకు వాళ్ళు ముందుకెళ్ళడానికే సిద్ధపడుతున్నారు. అయితే దుర్వినియోగం, మిస్యూటిలైజేషన్ జరగదా అంటే జరుగుతుంది. కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రులు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు తాము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి ఒక భరోసాకు మాత్రం రాకూడదు. నిజానికి ఇప్పుడు చూస్తే దేశంలో అత్యధిక రాష్ట్రాల్లో ఒక 3-4 రాష్ట్రాలు మినహాయిస్తే ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ పాలిత ముఖ్యమంత్రులే ఉన్నారు కనుక ఇది దుర్వినియోగం ఇమ్మీడియట్గా జరుగుతుంది అని చెప్పేందుకు కూడా ఉదాహరణ లేదు. అయితే భవిష్యత్తులో మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇదే ఉంటుందా, బీజేపీ ఎన్డీఏ ఉంటుందా అంటే ఎవరు ప్రజాస్వామ్యంలో దీర్ఘకాలం పాటు ఒకే పార్టీ ముఖ్యమంత్రిగా ఉండడం అనేది ఈ ప్రస్తుత కాలంలో సంకీర్ణాల యుగంలో సాధ్యమయ్యే వాతావరణం లేదు. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటి అప్పటికీ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కువగా ఉంటాయి కనుక కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూటమి బీజేపీ పాలిత ముఖ్యమంత్రుల మీద ఈ అస్త్రం ప్రయోగిస్తుందా, అందుకని ఇప్పటి నుంచి ముందుకు పెట్టకూడదా అనే ప్రశ్నలు తలెత్తుతాయి. అందువల్ల ఏదేమైనా రాజకీయ కారణాలతోటి ముందుకు వెళ్లకుండా రాజ్యాంగపరమైనటువంటి సంస్కరణలు, రాజకీయాల్లో జవాబుదారీతనము, గతంలో ఉండేటటువంటి విలువలను పూర్తిగా పునరుద్ధరించడం సాధ్యం కాకపోయినా రాజకీయాల్లో విలువలు ఉండాలి. లేదంటే నేరాలు, ప్రత్యేకించి క్రిమినల్ నేరాల్లో ఇరుక్కున్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు ఉన్నతమైనటువంటి పదవుల్లో సుదీర్ఘకాలం కొనసాగడం అనేది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమైనటువంటి భావాన్ని కొందరు మేధావులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Civil services code of conduct, code of rules ప్రకారం చూస్తే కనుక 48 గంటలు మించి సివిల్ సర్వీస్ అధికారి ఎవరైనా సరే జైల్లో ఉంటే కనుక సస్పెండ్ అవుతారు. అంటే ఆయన్ని బాధ్యతల నుంచి పక్కన పెట్టి ఆయన మీద వచ్చినటువంటి అభియోగాలు నిజమా కాదా, లేదంటే నేరం శిక్ష పడుతుందా లేదా అంతవరకు ఆయన్ని సస్పెన్షన్లో ఉంచుతారు. అటువంటి పరిస్థితుల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి మంత్రి, కేంద్రానికి ప్రధాని, కేంద్రంలో మంత్రి అయినటువంటి వ్యక్తి మీద 5 ఏళ్లకు పైబడి శిక్ష పడేటటువంటి కేసు నమోదైనప్పుడు వాళ్ళ యొక్క స్వచ్ఛత లేదంటే ఆ కేసులో తమకు సంబంధం లేదని నిరూపించుకునే వరకు ఆ పదవి నుంచి పక్కన పెడితే తప్పేంటి? తర్వాత మళ్ళీ ఒకవేళ ఆ కేసు నిరూపణ కాకపోయినా, కేసు వీగిపోయినా మళ్ళీ బాధ్యతలు స్వీకరించడానికి వాళ్ళకి అధికారం ఉంటుంది కదా అనేది కేంద్ర ప్రభుత్వ వాదనగా ఉంది. ఏదేమైనా సరే రాజకీయాల్లో నేరమయం కావడము, రాజకీయాల్లో నేరస్తుల పాత్ర పెరగడము, మంత్రి పదవుల్లో సైతం వాళ్ళు ఆక్రమించి పదవిని ఖాళీ చేయమనేటటువంటి ధోరణి పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ బిల్లు అయితే అవసరము. అయితే ప్రతిపక్షాల మీద కుట్ర జరపకుండా, ప్రతిపక్షాల మీద రాజకీయ కక్ష సాధింపు చేయకుండా ఏమన్నా అంటే ఆంక్షలు లేదంటే షరతులు లేదంటే సేఫ్ గార్డ్స్ అంటే తీసుకోవాల్సినటువంటి సురక్షితమైనటువంటి చర్యలకి సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ కొన్ని ఏమన్నా పెట్టి దాని ద్వారా ప్రతిపక్షాలు కానీ లేదంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పక్షానికి కానీ అనుకూలమైనటువంటి లేదంటే ప్రతికూలమైనటువంటి నిర్ణయాల కోసమే ఈ బిల్లు వస్తుంది అనే భావాన్ని తొలగించే విధంగా రక్షణ ఏర్పాట్లు చేయడం ద్వారా అయినా సరే బిల్లును ముందు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది.